మొత్తానికి ఈ అఘోరి అని చెప్పుకున్నటువంటి శ్రీనివాస్ తోటి ఎవరైతే వర్షిణి తీసుకెళ్ళాడో ఎట్టకేలకి మంగళగిరికి చేరుకుంది. వాళ్ళ తల్లిదండ్రులు కూడా సంతోషంగా ఉన్నారు. ఇక వర్షిణి అక్కడి నుంచి వెళ్ళిపోయాక మళ్ళా ఈ గోరి మన అదే ఆ గోరి అని చెప్పుకున్న శ్రీనివాస్ ఉన్నాడు కదా, ఆయన ఒక వీడియో పెట్టాడు.
శ్మశాన సాధన, శివ సాధన, శివ సాధన చేసి నేను కొద్దిగా శవాన్ని భుజించి, నిన్న నైటు శవాన్ని భుజించి నేను ఈరోజు తిరుగు ప్రయాణం అయ్యాను. అందరికీ నేను ఇదే విజ్ఞప్తి చేస్తున్నాను,
ఈయన శవసాధన శివసాధన అట. అసలు ఏం సాధనను ఈయన ఆయనకు అసలు ఏం సాధనలు వచ్చా నాకు అర్థం కాదు. కానీ శవాన్ని భుజించి తిరుగు ప్రయాణం మొదలు పెడుతుంటారు. అసలు ఈ అబద్ధాలు ఎన్ని అబద్ధాలు చెప్తాడు ఏందో. ఇంకా
ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో మీరు కళ్ళతో చూసిన దాన్ని మాత్రమే
ఎవరిని నమ్మాలో, నమ్మకం గురించి ఈయననే చెప్పాలి మనకు. నమ్మకం అట. అసలు నువ్వు నిన్నెవడు నమ్మాలి, అసలు నిన్ను ఎందుకు నమ్మాలి నాకు అర్థం కావట్లే. నువ్వు అందరిని నమ్మించి మోసం చేసి తడిగుడ్డతో గొంతుకొస్తున్నావు కదా.
నమ్మండి. యూట్యూబ్లో వచ్చిందో మీడియాలో వచ్చిందో అన్నో నమ్మద్దు, అది నమ్మే హక్కు కూడా లేదు. వంద అబద్ధాలుంటే అందులో ఒకటి నిజం ఉంటుంది. ఎవరు ఏంటి అనేది మీ విజ్ఞప్తికి వదిలేస్తున్నాను. ఎవరు
నువ్వే పెద్ద అబద్ధం, నీ వేషం ఒక అబద్ధం, నీ మాటలు ఒక అబద్ధం, నువ్వు చేసే చేష్టలు అబద్ధం, నువ్వు ఏదైతే చిల్లర చేసినావో అవి నిజం, ఎవరినైతే వశింపజేసుకున్నా అదే నిజం, ఆడవాళ్ళు ఎంటబడుతున్నావు అదే నిజం, అందరినీ మోసం చేస్తున్నావు అదే నిజం. కానీ నీ అబద్ధపు మాటలు చెప్పి మోసం చేస్తున్నావు చూడు, నువ్వే ఒక పెద్ద అబద్ధం.
నమ్మినా నమ్మకపోయినా మేము ఇలాగే ఉండాలి. మేము సాధకులం కాబట్టి ఇలాగే ఉండాలి, ఇలాగే ఉంటాం
నువ్వు సాధకుడివి కాదు, నువ్వు పెద్ద మోసగాడివి శ్రీనివాస్, నువ్వు ఒక పెద్ద దగా మోసగాడివి.
కూడా. ఎన్ని ఎన్ని అవమానాలైనా భరిస్తూ, ఎంతమంది దాడులు చేసినా మేము వాటిని అడ్డుకుంటూ ఇంకా ముందడుగేస్తూ వెళ్తూనే ఉంటాం తప్ప ఎంతమంది విమర్శించినా ఎక్కడికి అయినా సరే, ఎక్కడికంటే అక్కడికి సిద్ధం. తలలు తీయడానికైనా, తలలు తీయడానికైనా, తల తీసుకోవడానికైనా,
ఈయన తలలు తీస్తాడా, తలలు తీసుకుని నీ నీ పని అదేనేమో, తలలు తీయడం, లేకుంటే మోసాలు చేయడం, అమ్మాయిలని ట్రాప్ చేయడం, అమ్మాయిలని నీతో వశపరచుకోవడం, ఇంకా డబ్బులు డబ్బులు గుంజడం, బంగారం ఎత్తకపోవడం, నీదంతా ఒక పెద్ద స్మగ్లర్ నువ్వు. నీ పనే స్మగ్లింగ్.
ఆత్మార్పణకైనా సిద్ధం. ఇప్పటి నుండి నా పోరాటం చాలా కఠినంగా ఉంటది. మరీ మరీ చెప్తున్నా, నా పోరాటం ధర్మ పోరాటమే, ఏది ఆశించి రాలేదు. ఇప్పటి నుండి
ఈయనదట ధర్మపోరాటం అట, ఏది ఆశించరాలేదట. ఈ రాజకీయ నాయకుల దగ్గర డబ్బులు తీసుకొని పూజలు అని చెప్పి చేస్తూ ఉంటాడు. ఈ అమాయకపు కుటుంబాల దగ్గరికి పోయి ఆశ్రయం కోసం ఆశ్రయించి వాళ్ళ వాళ్ళు ఇచ్చిన ఆశ్రమంలో ఈయన ఒక ఒక రోజైనా ఉండి పది రోజులు ఉంటాడు. ఆ పది రోజుల్లో అక్కడ ఉన్న ఆ కుటుంబ సభ్యులకు మాయ మాటలు చెప్తాడు. నాకు విల్లా ఉందంటాడు. ఆడ ఉన్న ఆడపిల్లలకు వశింపజేసుకుంటాడు. మొగాళ్ళ మీద పోయి పడుకొని బొర్లుతూ ఉంటాడు. వీడియోలో చూసినా కదా ఈయన, ఇంకా చూద్దాం ఈయన మాటలు.
తట్టుకోండి, తప్పు చేయకుండా ఉండండి, తట్టుకోండి. వాళ్ళు ఎంత పెద్ద వాళ్ళైనా ఎంత చిన్న వాళ్ళైనా
తప్పు గురించి ఈయనే మాట్లాడేది. అబ్బో శుద్ధపూస, శుద్ధపూస, తప్పు గురించి నువ్వేనా మాట్లాడేది? మాట్లాడితే తప్పు, నువ్వు ఏ చేసిన ప ప్రతి పని తప్పు. నువ్వు ఒక్క మంచి పని చేసిన ఒకటి చూపించు నాకు.
శిక్ష మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నేను విధిస్తాను, మంత్రశుద్ధితో విధిస్తాను, క్రియలతో
మంత్రశుద్ధితోటి ఈయన మనల్ని శిక్షిస్తాడట. నిన్ను శిక్షించకుండా చూసుకో నాయనా గోరీ, నిన్ను శిక్షించకుండా చూసుకో. అఘోరి అని పెట్టుకున్నావు కదా, అఘోర పరువు తీస్తున్నాను, వేస్ట్ ఫెలో, అఘోర పరువులు తీస్తున్నావు, శిక్షిస్తావు. ఎవరిని శిక్షిస్తావు నువ్వు? నువ్వు నిన్ను శిక్షించకుండా చూసుకో ఫస్ట్. నువ్వు తప్పించుకొని తిరుగుతున్నావు చూడు, నువ్వు నువ్వు నీకు శిక్ష పడకుండా చూసుకో. నీకు చెప్పకుండా అయితే ఖాయం లేదు. తెలంగాణకు ఆంధ్రప్రదేశ్కి వస్తే నిన్ను అరెస్ట్ చేయకుండా అయితే ఈసారి ఉండరు.
విధిస్తాను. ఎవరు ఏం చేస్తారో చేసుకోండి, అంత దమ్ముంటే చేసుకోండి. మీడియా మీడియాలో కొంత సోకాళ్ళు, మీడియాలో కొంతమంది వచ్చి ఇష్టానుసారంగా మాట్లాడు కాదు. నీకు దమ్ముంటే ఏదైతే ఎలిగేషన్ చేస్తున్నారో వాటిని నిరూపించే హక్కు కూడా మీకుంది.
నిన్ను నిరూపిస్తుందా? మా ఛానల్కి రా. నిజంగా నువ్వు తప్పు చేయని వ్యక్తి అయితే రా. నువ్వేమేం తప్పులు చేసావు అన్నీ మా దగ్గర ప్రూఫ్స్ అన్నీ ఉన్నాయి. నువ్వు ఎక్కడెక్కడ ఏం చేస్తావు అన్నీ తెలుసు మాకు. అప్పుడు శిక్షలు ఎవరికి పడతాయి, ఎవరు నిరూపించాలో మాకు తెలుసు. మా అడ్రస్ తెలుసుకో, కింద కాంటాక్ట్ నెంబర్లు ఉంటాయి, దా నెంబర్కి కాల్ చేయి. నువ్వు ఒకవేళ నిరూపించాలనుకుంటే కాల్ చేసి రా.
మాట్లాడు కాదు టీవీ ముందుకొచ్చి దాన్ని నిరూపించిన నిరూపించాల్సిన హక్కు కూడా ఉంది. కాశీ విశ్వేశ్వరుడు సాక్షిగా చెప్తున్నాను, ఎవరిని వదిలిపెట్టేది లేదు. త్వరలో నేను ఒక గుడిసెలాగా చిన్న ఏర్పాటు చేసుకుంటాను, ఆశ్రమం లాగా. అందులోనే కూర్చొని నా ప్రయాణాన్ని చాలా పెద్ద ఎత్తున చేయబోతున్నాను. చాలా అంటే నలుమూలల కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు నా భక్తులు ఉన్నారు, అందరూ త్వరలోనే రాబోతున్నారు. పెద్ద ఎత్తున ప్రాణ ప్రతిష్టాపన నా కారులో విగ్రహాలని ప్రాణ ప్రతిష్టాపన చేయబోతున్నాను. తెలంగాణలోనో లేదో ఎక్కడనో ఒక చోట భక్తులు ఎక్కడ ఇప్పిస్తారో అక్కడ నేను ప్రాణ ప్రతిష్టాపన చేసి నా పోరాటాన్ని ఎలా ఉంటుందో మీకు చూపించబోతున్నాను.
ఈయన విగ్రహాలు పెట్టి ప్రాణప్రతిష్ఠ చేస్తారట. నీ ప్రాణాలు పోగొట్టుకోకుండా చూసుకో నాయనా గోరీ, ప్రాణాలు పోగొట్టుకోకుండా చూసుకో. నీకు ఇక్కడ ఎవడు భక్తులు లేడు. నీకు ఉన్నట్టున్నది బయట కొన్ని నీకు ఒక బ్యాచ్ ఉన్నట్టుంది, భజన బ్యాచా లేకుంటే స్మగ్లింగ్ బ్యాచో. వాళ్ళని పెట్టుకొని వెనక మరి ఏం చేస్తున్నావో తెలియదు కానీ నీకు బజాయిస్తారు. నువ్వు తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో అడుగు పెడితే నీకు వాయింపుడే ఉంటుంది. నువ్వు ఏం చే పూజలు చేస్తావు? ఏం పూజలు చేస్తావు? గుడి చేసుకొని పూజలు చేస్తావా? ఏంటి క్షుద్ర పూజలు, ఇప్పుడు ఇంతకుముందు ఒక వీడియోలో చెప్తుండు, వర్షిణి కోసం వశింపజేసుకోవడం కోసం వశీకరణ చేస్తాడట, చేతబడులు చేస్తాడట, మంత్ర ఏదో మంత్రాలు చేస్తాడట. అదే ఈయన చేసే పని అది, వశీకరణలు, మంత్రాలు, మంత్రగాడు అనుకుంటా నాకు తెలిసి.
నా నుండి మీరు కాపాడుకోండి. నా పోరాటం ధర్మ పోరాటమే. హర హర మహాదేవ్. ఎక్బార్ దిఖావు బేటా. ఇదంతా కాశీ. కాశీలో మేము ఇప్పుడు ఉన్నాము.
కాశీ అంటే ఇదంతా. మంచిగా జల్సాలు చేస్తున్నాడు. అడిగి పోయి తిరిగి ఈ నుంచి డబ్బులు తీసుకోవడం, ఆడ జల్సాలు చేయడం, అమ్మాయిల్ని వర్షపరచుకోవడం. ఇంకా రెండో పనే లేదు మన గోరికి.
ఇది కాశీ మణికర్ణిక ఘాట్. ఇప్పుడు హరిశ్చంద్ర ఘాట్కి వెళ్తున్నాను. అందుకే చెప్తున్నాను, కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు అన్ని రాష్ట్రాలలో పోరాడుతూ ఇలా తిరుగుతున్నానంటే ఊరికే తిరగట్లేదు. నాకు తెలుసు, నా పరమశివుడికి, నా కాళీమాతకు తెలుసు నేనేంటో, నా గురువుకు తెలుసు. మీకు నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. ఒకడు అంటాడు అఘోరి కాదంటాడు, ఇంకో
నిజానికి నువ్వు అఘోరివే కాదు మరే. ఒకడు అంటాడేంది, నువ్వు అఘోరివని ప్రూఫ్ ఏంటి, సాక్ష్యం ఏంటి చెప్పు. ఇంతమంది మీడియా వాళ్ళ మేము క్వశ్చన్లు అడిగితే మధ్యలోకి వెళ్ళి ఎందుకు లేసిపోతున్నావు? అఘోరివైతే సమాధానం చెప్పాలి కదా, అప్పుడు ఎందుకు లేసిపోయినావు, ఎందుకు స్కిప్ చేసినావు, ఎందుకు మాట్లాడలేదు, నీ చేష్టలేంది, అమ్మాయిలంటే బడుడేంది, ఈ వశీకరణ మంత్రాలేంది, వశింపజేసుకోవడానికి ఈ మంత్రాలు చేస్తావా, మంత్రగానివా అయితే నువ్వు?
అంటాడు, ఇంకో విమర్శలు చేస్తాడు. నా జెండర్ని బేస్ చేసి మీ మీరు మాట్లాడడానికి మీ
జెండర్ నువ్వు ట్రాన్స్జెండరే కదా, నీ జెండర్ నీ గురించి ట్రాన్స్జెండర్ల పరువు తీసావు. ట్రాన్స్జెండర్లు నేను నువ్వు దొరికితే ఏకిపారేద్దాం అనుకోని ఫిక్స్ అయ్యారు, కానీ ఆ టైంకి నువ్వు దొరకలే. మా ఆఫీస్కి వచ్చి నీ గురించి ఏం మాట్లాడారు చూడు, నువ్వు ట్రాన్స్జెండర్ల పరువు కూడా తీసావు.
మీకెవడిచ్చాడు హక్కు? ఎవరిని ఊరుకునేది లేదు.
నీకెవడిచ్చాడు హక్కు? పరాయి పాపం కన్న తల్లిదండ్రులు ఆ పిల్లని నిజంగా కని పోసి మోసి పెంచిన ఆ అమ్మాయిని నువ్వు తీసుకోవడానికి నీకెవడిచ్చిండు హక్కు? నువ్వు వచ్చి ఎట్లా ఉంటావు వాళ్ళ ఇంట్లో? అన్ని రోజుల నుండి వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ అంతా ఆగం చేసినావు కదా. నువ్వు ఉన్న దగ్గర డబ్బులు ఎత్తుకపోయినావు, బంగారం ఎత్తుకపోయినావు, అమ్మాయిని కూడా ఎత్తుకపోయినావు. నీకెవడిచ్చిండు మరి హక్కు?
మీ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ ఇష్టానుసారంగా మాట్లాడితే నాలుక కోస్తా, అర్థమైందా?
నాలుక కోస్తారట. ఎన్ ఎన్ని ఎంతమంది ఇప్పుడు నీ గురించి ఒక లక్షల మంది మాట్లాడారు, లక్షల నాలుకలు కోస్తావా? నీ అన్నీ కోయకుండా చూసుకోవాలంటే కొన్ని కోసుకొని సర్జరీ చేసుకున్నావు కదా, ఇంకా మిగతాయి కూడా కోసి కోయకుండా చూసుకో. కో నువ్వు కోస్తావు, తమాషాలు అవుతున్నాయి నీకు బాగా, తమాషాలు చేస్తున్నట్టున్నావు. నీ తమాషాలు నీ డ్రామాలు అన్నీ తొందరలో అన్నీ బయట పెడతారు, నీకు ఉంటుంది, మామూలుగా ఉండదు.
ఇదే మణికర్ణిక ఘాట్లో తెచ్చి చితాభస్మం చేస్తా, అర్థమవుతుందా? విశ్వేశ్వరుడి సాక్షిగా, కాశీ విశాలాక్ష్మి లాక్షి సాక్షిగా చెప్తున్నాను, ఎవరిని ఊరికే వదిలిపెట్టేది లేదు. హర హర మహాదేవ్, జై శ్రీ
ఈయన చితాభస్మం చేస్తారట. ఎవరిని? మనల్ని చితాభస్మం చేస్తారట, నాలుకలు కోస్తారట.
నువ్వు పొద్దున్న నీకు రోజు వాళ్ళు చెప్పారు, వాళ్ళ తల్లిదండ్రులు వర్షిని వీళ్ళంతా ఏం చెప్పారు నీ గురించి? వాళ్ళ ఇంట్లో ఉన్న రోజులు నీకు ముక్కలేంది ముద్ద దిగదు, మందులేంది అసలు నీకు ఏదా రోజు గడవదు, గాంజా సిగరెట్లు రెండు రోజుకు రెండు రెండు పెట్టెలు, కేసు బీర్లు, ఇదంతా నీ దినచర్య. నీ దినచర్య ఇంత దరిద్రంగా ఉంటే నీ మాటలు ఇంకా దరిద్రంగా ఉన్నాయి. నీ చేష్టైతే అష్టదరిద్రం, నువ్వే పెద్ద దరిద్రం, దరిద్రానికి కేర్ ఆఫ్ అడ్రస్సే నువ్వు. మళ్ళీ నువ్వు ఈ దరిద్రపు కొట్టు మాటలు మేము వినాలే, మళ్ళీ నువ్వు మా నాలుకల కోసం చితాభస్మం చేస్తావా? నిన్ను చేయకుండా చూసుకో, అర్థమవుతుందా? నిన్ను చితాభస్మం చేయకుండా చూసుకో. ఏం తమాషాలా? నాలుకలు కోస్తా చితాభస్మం చేస్తా, ఎవరిని అంటున్నావు నాకు అర్థం కాదు. నువ్వు చేసే పనులకు బరాబర్ అంటారు అందరూ. నువ్వు ఒక ఆడపిల్లని తీసుకుపోయి ఎంత ఆగమాగం చేసి పాపం వాళ్ళకు కాకుండా చేసినావు. ఎంతసేపు నీ గురించి ఆలోచించేలా ఏం మందు పెట్టినావు? ఇట్లా ఎంతమందిని మోసం చేస్తావు ఇంకా నువ్వు? ఏదో లోక కళ్యాణం కోసం అది చేస్తా, ఏం చేసినావు నువ్వు? ఏం చేసేది లేదు, పీకింది లేదు, వాగుడు తప్ప. అది చేస్తా ఇది చేస్తా ఏదో వాగుతున్నావు. నోటికి ఎంత వస్తే అంత వాగడం కాదు, కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి, లిమిట్స్ వరకే ఉండు. నీకు అదంతా చేత కాకపోతే నీ పోయి నీ నీ ప్లేస్లో నువ్వు ధ్యానం చేసుకుంటా కూర్చో. అంతేగాని నీ కారు వేసుకొని వచ్చి ఆ స్టేట్కి పోయి ఈ స్టేట్కి పోయి నీ అది చేస్తా ఇది చేస్తా అని అందరికీ మాయమాటలు చెప్తూ అన్నీ దోచుకుంటూ చిన్నగా ఆడవాళ్ళని ట్రాప్ చేస్తావా? ఇదేనా నీ పని? ట్రాప్ చేయడమే నీ పని. మంత్రాలు చేస్తా, చితాభస్మం చేస్తా, వశీకరణ చేసి మళ్ళీ వర్షం తీసుకెళ్తావేంటి? వశీకరణ చేస్తా అంటున్నావు. చూస్తారు నీ అంతు చూస్తారు, నీ సంగతి ఏందో చూస్తారు తొందరలో. Wait and see.